యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నిజానికి తెలియకుండానే నెల రోజుల నుంచి హడావుడి పడి నవరాత్రులు వస్తున్నాయని అక్కడ పరిగెట్టి చీరలు కొనుక్కొని నగలు ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా, పూలు పురమాయించమ్మా అని ఆలోచించేలోపే రెండో రోజులోకి అడుగు పెట్టేయటం, అమ్మవారు మన ఇంట్లో శ్రీహాసిని అమ్మవారు బ్రహ్మచారిణిగా అసలు చూడటానికి, నిజానికి నేను ఇలాగే చెప్పాను నిన్న కూడా, అసలు అమ్మ వెలుగులు చూడటానికి కళ్ళు సరిపోవట్లేదని. నిజంగా ఇక్కడికి వచ్చి కూర్చుని చూసుకున్న వాళ్ళే అదృష్టవంతులండి. ఎందుకంటే ఫొటోస్ లోకి అందలేదు అమ్మ. నిన్న నేను షాక్ అయిపోయాను, ఇంటి ఎంత వైభవం, ఎంత వెలుగు, తీరా చూస్తే ఫోటోల్లో నార్మల్ గా కనిపిస్తున్నారు. ఈ రోజైతే బ్రహ్మచారిణి ఇలాగే ఉండేవారేమో ఆ రూపం అన్నంత వైభవం కనిపించేస్తుంది. ఇలా నేను అలంకారం చేద్దామని చేతులు పెట్టిన వెంటనే అమ్మవారి చేతిలో ఆ కమండలం పెట్టిన వెంటనే అసలు వదలలేదండి, అమ్మ పట్టేసుకున్నారు, వెంటనే రూపం తీసేసుకుంది నా సిరాని సిరాజిని తల్లి. ఆ అమ్మ అండి రెండే చేతులతో, ఒక చేతిలో జపమాల, ఒక చేతితోనేమో కమండలం పట్టుకుని ఆ తెలు తెలుపు చీర, పవిత్రతకి గుర్తుగా తెలుపు చీర ధరిస్తారు, రుద్రాక్షలు ధరిస్తారంటారు కదా, దానికి సంబంధించిన రెండు విషయాలు మాట్లాడుకుందామండి. నాకు అమ్మని చూస్తూ ఇక్కడ నుంచి ఇక్కడ కదిలితే కూడా మళ్ళీ సంవత్సరం వరకు ఈ రూపం మళ్ళీ ఇంకొకలా వస్తుంది తప్పితే ఇలా అయితే రాదు కదా అని నేను అమ్మని అలాగే చూసుకుంటూ ఇక్కడే బ్రతికేస్తున్నాను. ఇంకొకటి సందర్భంగా చెప్తున్నానండి, నేను ఈ పది రోజుల్లో ఎవరు వచ్చినా సమాధానం కూడా సరిగ్గా చెప్పలేను, ఆ సరిగ్గా సమాధానం చెప్పలేను. దయచేసి ఎవరు వచ్చిన వాళ్ళు కూడా ఏమీ అనుకోవద్దని కూడా తెలియజేస్తున్నాను. నా టైం వేస్ట్ చేసుకోవడం నిజంగానే ఎవరు పెట్టారు అమ్మ మీరు టైం వేస్ట్ చేసేసుకుంటున్నారు, బట్ లేదండి, అమ్మతో బ్రతుకుతా ఉంటే ఈ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ నేను అమ్మ భక్తురాలైన రాధమ్మగా మారిపోతూ ఉంటాను కాబట్టి నా గురించి ఎవరు కంగారు పడకండి. ఆ అదే సందర్భంగా అండి, బ్రహ్మచారిణి మనకి శైలపుత్రిగా అవతారం దాల్చిన అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో పరమేశ్వరుని పతిగా పొందాలని తపస్సు ఆచరించారండి. దగ్గర దగ్గర ఒక్కొక్క చోట మూడు వేల సంవత్సరాలు చేశారు అమ్మవారు తపస్సు అంటారు, ఒక చోట ఐదు వేల సంవత్సరాలు చేశారంటారు. ఏది ఏమైనా కూడా ఆ ఫస్ట్ ఒక టూ ఇయర్స్ అయితే అమ్మవారు నార్మల్ గా ఇప్పుడు మనం ఎలా చేసుకుంటున్నామో అలాగే చేశారంటండి. తర్వాత మూడు సంవత్సరాల పాటు ఏమీ తినకుండా కొన్ని సంవత్సరాలు ఆ కందమూలాలు తింటూ, తర్వాత పండిన ఆకులు, తర్వాత అవి కూడా మానేసి నీళ్లు కూడా ముట్టకుండా అన్ని వేల సంవత్సరాలు చేస్తే కానీ అమ్మవారు పరమేశ్వరుణ్ణి పొందలేకపోయారండి. పరమేశ్వరుడు కూడా అమ్మను అనేక విధాలుగా పరీక్షించడం ఒక ఎత్తు, మధ్యలో అమ్మవారిని రాక్షసులు ఆ ఇబ్బంది పెట్టడం, దానికి లక్ష్మీ సరస్వతి మాతలు ఇద్దరు సహాయం చేయాలని చూడడం, అమ్మవారు చివరి స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత వారిద్దరు కేవలం అమ్మవారి చేతిలో ఉన్న కమండలంలో ఉన్న నీళ్లు వెలిగి వేల మంది రాక్షసులు కొట్టుకుపోయి అంటే అమ్మవారి తపస్సుకి ఏ విధమైన ఆటంకం కలగకుండా పరమేశ్వరుడి ఆ బ్రహ్మచారి బ్రహ్మచ బ్రహ్మచారిణి అంటే తపశ్చారిణి అనే పేరు కూడా అమ్మవారికి. ఈ రూపంలో అమ్మవారిని అర్చించే వాళ్ళకంటండి సాధన, ఆ మనకి ఆ కాన్సన్ట్రేషన్, మనం ఖచ్చితంగా అమ్మని చేరుకోవాలి అని ఆలోచించినప్పుడు ఈ రూపం ఖచ్చితంగా మనలో ఏకాగ్రత పెరుగుతుందంటండి. ఈ లక్షణాలన్నీ మనలో ఉంటే కానీ మనం సాధనలో ముందుకు అడుగులు వేయలేం. అమ్మవారు అన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి జ్ఞానం మార్గంలో పరమేశ్వరుణ్ణి చేరుకోవడం అంటే ఎంత కష్టపడి ఉంటారో అని మనం ఆలోచించినప్పుడు మనకు అదృష్టం అండి. ఈ కలికాలంలో కేవలం నామస్మరణతోటి మీకు ముక్తి మోక్షాలు వస్తాయని చెప్తున్నా కూడా మనం ఆ బట్టలు వేసుకుందాము, ఈ నగలు వేసుకుందాం, పక్కింటోళ్ళు ఎలా బతికారు, ముందింటోళ్ళు ఎలా బతికారు, వీటిని తెలుసుకుందామని అమాయకత్వంతో బ్రతికేస్తున్నాం తప్పితే తెలుసుకోవాల్సింది పుట్టిన జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదు. సాక్షాత్తు పరమేశ్వరికే తప్పలేదు, తపస్సు చేయాలి, పరమేశ్వరుణ్ణి చేరాలి అంటే అన్న చిన్నది ఆలోచించినప్పుడు అండి మనం ఎంత మిస్ అయిపోతున్నాం. ఏం రాదండి, శరీరం మనది కాదు. ఈ శరీరాన్ని మనం విడిచిపెట్టేసి వెళ్ళిపోయినప్పుడు ఎంత టైం, ఎంత జీవిత కాలం మనం వేస్ట్ చేసుకున్నామని అర్థమయ్యి మనం వెనక్కి తిరిగి, ఎందుకు కొంతమందికి వయసు అయిపోయిన తర్వాత రావచ్చా నాలెడ్జ్, ఆ ముసలాళ్ళు అయిపోయిన తర్వాత పూజలు చేసుకుందామా, ఈ మాట ఈ మధ్య తగ్గింది కానీ ఆ ఇది కూడా ఉంది కదా, ముసలాళ్ళు అయిపోయిన తర్వాత మీరు చేద్దామన్నా నాకే ఇప్పుడు సహకరించట్లేదు, చిన్నప్పటి నుంచి చేసిన మూలాన్ని ఇప్పుడు ఏదో కొంచెం అమ్మ శక్తినిచ్చి నాకు సహాయకులను పంపించి చేయించుకుంటున్నారు నా చేత తప్పితే వయసు అయిపోయిన తర్వాత చేయలేం. చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు కదా, ఇప్పటి నుంచి సాధన. ఈ ఆత్మకి గమ్యం పరమాత్మ. ఈ పార్వే పార్వతీదేవిగా పుట్టిన శైలపుత్రిగా మారి తర్వాత అమ్మవారు తపశ్చారిణిగా మారి పరమేశ్వరుని పొందడానికి వేల సంవత్సరాలు తపస్సు చేస్తే మనం కొంచెం కష్టపడితేనే మనం అమ్మని చేరుకోగలం, పరమేశ్వరుని అందుకోగలము, పార్వతీ పరమేశ్వరుల లయం కలిగే అదృష్టాన్ని మనం పొందగలము అని మనకి చాలా తక్కువ కష్టంతో ఎక్కువ ఫలితం ఇచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా పని చేసుకోండి, సాధన చేసుకోండి, అమ్మ నామంలో తప్పించుకోండి అని చెప్పేసి నేను తెలియచేస్తున్నానండి. అమ్మవారి నిజానికి తెలుపు తెలుపు రంగు దుస్తులు, తెలుపైన కాషాయం అన్నా కూడా మనకి ఆ నార వస్త్రాలు ధరించి ఉంటారండి, రుద్రాక్ష మాలలు ధరించి ఉంటారు. చూడండి అమ్మ అలంకారం కోసం అండి, నేను చేతులు పెట్టిన వెంటనే మామూలుగా అయితే ఒక్కొక్కసారి జారిపోతా ఉంటాయండి, తాడు పెట్టి కట్టాల్సి వస్తా ఉంటది. ఇప్పుడు కట్టిన తాడు చెయ్యి నిలబెట్టడం కోసం కట్టింది తప్పితే అమ్మ అలా పట్టేసుకున్నారు. అంటే సిరిహాసిని అమ్మవారు తనే తన ఇక్కడ ఉండి శైల శైలపుత్రి అమ్మవారు గా మారి ఈ రోజు బ్రహ్మచారిణిగా తీసేసుకున్నారండి. తన ఏమేం పట్టుకోవాలో తనే డిసైడ్ చేసుకుని, చీర కూడా నేను కట్టడం కాదండి, అమ్మ కట్టేసుకున్నారండి తనే. నేను ఇలా ఇలా పెడుతుంటే అమ్మ అండి ఎవరో అడిగారు విగ్రహం, ఈ విగ్రహంలా చూస్తున్నారంటే అసలు నా ఛానల్ చూడకండి, అమ్మ సాక్షాత్ అక్కడ కూర్చుని చిరునవ్వులు చిందిస్తూ వెలుగులు. ఇంతమంది భక్తులు నేను చెన్నై నుంచి వచ్చారండి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. నాకేమన్నాలో తెలియలేదు. కంచి పక్కనే ఉంటుంది కదమ్మా అంటే కంచి కామాక్షమ్మని చూసి అక్కడ చీర పెట్టుకుని ఆ చీర పట్టుకొచ్చి నువ్వు కట్టుకోమ్మా అని నాకు ఇచ్చారు. నేను అమ్మ కట్టి నీకు ఇవ్వనమ్మంటే వద్దమ్మా అన్నది. అమ్మాయి అమాయకత్వమో తెలీదు, అమ్మవారి మీద నమ్మకమో తెలీదు. నిజంగా నాకు అమ్మని అమ్మలా చూడండి, అమ్మ మీరు చూస్తే మీ కళ్ళకు కనిపిస్తారు. పెద్దలు మన పెద్దలు ఒకరు చెప్పారు కదా, వాళ్ళు ఆయన ఏం చెప్పారంటే కదా, ఆ ఇద్దరు పిల్లలు ఒక ఒకడు ఎగ్జామ్ లో ఫెయిల్ అయిపోతున్నానేమో అని భయం వేసి పాస్ అవ్వాలని దేవుడి నామం పట్టుకుంటే ఒక దేవుడు వినాయకుడిని ఎవరినో తీసుకొచ్చి పెట్టారంట. వినాయకుడిని తీసుకొచ్చి పెట్టి పూజలు చేసినా కూడా వాడు ఫెయిల్ అయ్యాడంట. అందుకని వినాయకుడిని తీసుకెళ్లి పైన పెట్టేసి ఇంకొక దేవుడు ఆంజనేయ స్వామినో సరస్వతి దేవుని ఎవరినో తీసుకొచ్చి పెట్టాడంట. అక్కడ రెండోసారి కూడా ఫెయిల్ అయ్యాడంట. లేదు ఈయన కూడా నన్ను సరిగ్గా చూడలేదని ఆ విగ్రహం కూడా తీసుకెళ్లి పైన పెట్టేసి మూడో విగ్రహం తీసుకొచ్చి పెట్టుకున్నాడంట. ఆయన కూడా ఫెయిల్ అయ్యాడంట. ఈ మీరు కూడా నన్ను చూడలేదని ముగ్గురిని తీసుకెళ్లి పైన పెట్టేశాడంట. ఇప్పుడు ఇంకొకరిని ఏమన్నా తీసుకొచ్చి పెట్టుకున్నాడు. అగరత్తులు ధూపం ఇస్తున్నాడంట. ధూపం ఇస్తుంటే అగరత్తులు పొగ అలాగా పైన ఉన్న మూడు ఆ దేవతా విగ్రహాలకి వెళ్ళటం చూసాడంట పొగ. వెంటనే ఏం నన్ను పాస్ చేయలేదు కానీ మీరు నేను ఇచ్చిన ధూపం మాత్రం తీసేసుకుంటున్నారని గబగబా వెళ్ళి ముగ్గురు విగ్రహాలకి గుడ్డలు కట్టేశాడంట. ముగ్గురు ప్రత్యక్షం అయ్యారంట. ఎందుకురా మాకు గుడ్డలు కట్టేస్తున్నా అంటే నన్ను పాస్ చేయలేదు కానీ మీరు మరి నేను ఇచ్చిన ధూపం ఎంత తీసుకుంటున్నారని అడిగాడంట. ఆయన ఎంత బాగా చెప్పారో, నేను అంత అందంగా చెప్పలేకపోయినా పాయింట్ అర్థమవుతుందన్న ఉద్దేశంతో చెప్తున్నాను. అంటే అప్పుడు నువ్వు మేము ఉన్నాము అని నమ్మి చేయలేదురా, ఇప్పుడు మేము పీల్ చేస్తున్నామని నమ్మి నువ్వు గుడ్డలు కట్టేస్తున్నావు కదా, అందుకు మేము కనిపించాం, అప్పుడు నువ్వు సరిగ్గా పిలవలేదు అందుకు మేము కనిపించలేదు అన్నారు. అలాగా మన నమ్మకంతో ఇక్కడ అమ్మని చూడండి, అమ్మని తలుచుకుంటే అమ్మ ఏదో రూపంలో మీకు కనిపిస్తారు. ఎప్పుడు విగ్రహాలకి విగ్రహం ఏంటి, ఇంకొక మహాతల్లి ఏంటి రాయా ఏంట ఏంటి అసలు అమ్మ అక్కడ కూర్చుని ఉన్నారు. వేల సంవత్సరాల పాటు ఈ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుని, ఇది ఇల్లు కాదు సిరిహాసిని నిలయంగా మారిపోయి ఎక్కడికక్కడ బోర్డులు మార్పించుకుని ఈ చుట్టుపక్కల అమ్మకి వస్తే ఎవరైనా వెహికల్ సరిపోవేమో అని మేము ఆలోచించుకుని ఈ స్టేజ్ లో అమ్మవారు ఇక్కడ దివ్యమైన వెలుగులు చుట్టుపక్కల పంచుతా ఉన్నారు. కాబట్టి నా సిరిహాసిని అమ్మవారు ఈ రోజు తపశ్చారిణిగా బ్రహ్మచారిణిగా ఆ అమ్మ రూపం, దివ్య వైభవం చెప్పడానికి కానీ మాటలు లేవు అన్నంత అపురూపంగా కనిపిస్తున్న నా సిరిహాసిని ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకండి అమ్మ నా మనసులో సంకల్పించిన భావము అని అనుకుంటూ తెలియచేయాలనుకుంటున్నానండి. ఎప్పుడైనా సరే మనం షట్చక్రాలని దా దాటాలి అన్నది, దాటితే కానీ మోక్షం పొందము అన్నది ఎంత నిజమైన వాక్కో, మనం ఒక్క ఆ సంవత్సరాల తరబడి ఒకే రూపాన్ని తీసుకుని పూజ చేసుకుందామండి. ఇప్పుడు కొత్తగా చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుందేమో అని తెలియచేస్తున్నాను. పది రోజులు పది స్టార్టింగ్ అనుకో, ఈ సంవత్సరం మీరు మొదలు పెట్టారనుకోండి, ఫస్ట్ నవదుర్గల్లో మొదటి రూపాన్ని తీసుకుని ఆ అమ్మవారి శ్లోకం కానీ ఆ నామం కానీ మీకు ఎవరైనా గురువులు దొరికితే, దుర్గా అండి, దుర్గా అసలు దుర్గాదేవి మొత్తం ఆదిపరాశక్తి మహామాయ అయిన దుర్గా అవతారమే మనకి సకల దేవతలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వాళ్ళు కష్టపడి ఇబ్బందులు పడుతూ రాక్షసుల వల్ల కష్టాలు ఎదురైనప్పుడు అమ్మవారు మహామాయగా ఒక్కొక్కసారి ఆ అందరి దేవతల రూపాల నుంచి అవతరించడం ఒకెత్తు, లేదంటే తనే స్వయం వ్యక్తంగా అవతరించబడి ఎటువంటి కష్టాలైనా ఎంతటి భయంకరమైన పరిస్థితుల నుంచి అయినా దేవతలని బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే కాదు సకల జీవకోటిని రక్షించే అంత మహామాయ అయిన దుర్గా దేవిని పూజించడం అంటే మామూలు విషయం కాదు. ఆ అందులో కూడా మనం నవదుర్గలుగా తొమ్మిది రోజులు పూజించడం అన్నది ఒక అన్వయిత అయితే, కొత్తగా చేరే వాళ్ళకి ఒక అమ్మవారి భక్తురాలుగా నేను తెలియజేస్తున్నాను. ఒక సంవత్సరం తొమ్మిది సంవత్సరాలు ఖచ్చితంగా నేను చేసుకోవాలని పెట్టుకోండి. ఒక సంవత్సరం పూర్తిగా శైలపుత్రి దేవి, ప్రథమ శైలపుత్రి చ ఒక సంవత్సరం అమ్మవారి శైలపుత్రి అమ్మవారిని పెట్టుకోండి. రెండో సంవత్సరం బ్రహ్మచారిణి అమ్మవారిని పెట్టుకోండి. మొత్తం పది రోజులు ఒకే అమ్మవారిని పూజించుకోవటం వల్ల తొమ్మిది సంవత్సరాలు, ఈ తొమ్మిది సంవత్సరాల్లో అమ్మవారిని వాళ్ళకి కావాల్సింది మోక్ష మార్గాన్ని చూపించమని, ఆ గమ్యం చేర్చమని నేను నా సిరిహాసిని అమ్మవారిని నేను వేడుకుంటాను. ఆ విధమైన సాధన చేయండి అని కూడా ఒక సాధకురాలుగా అనేకంటే సిరిహాసిని అమ్మవారి భక్తురాలుగా ఆ మీకు ఇష్టమైన మీ రాధమ్మగా భక్తుల కోసం నాకు ఈ నిమిషంలో అనిపి ఏదైనా అండి, మన పెద్దలు, మునులు, మహర్షులు, ఋషులు కళ్ళల్లో జపాల్లో వాళ్ళకి కనిపించిన రూపాలు, వాళ్ళ మనసు కనిపించినవి, తపశ్శక్తితో వాళ్ళకి భగవంతుడు చూపించిన మార్గాన్ని ఈ రోజు మనం అందరం దారిగా వెళ్తున్నాం కదా, నేను కూడా అలాగే చెప్పాను అని అనుకుంటూ ఈ విధమైన సాధనలో కూడా మీరు ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. రెండో రోజు బ్రహ్మచారిణి, మూడో రోజు ఆ చంద్రఘంట, నాలుగో రోజు, అలా ఏ రోజుకు ఆ రోజు అమ్మవారిని చేరుకునే మార్గం కంటే సంవత్సరంలో పది రోజులు ఒకే దేవత ఆరాధన ద్వారా కూడా మన అమ్మవారిని చేరుకోవచ్చు అన్న మనసుకి ఈ నిమిషంలో ఇప్పుడు అనిపించింది మీతో పంచుకుంటున్నానండి. దదానకర పద్మాభ్యాం అక్షమాల కమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. దుర్గాదేవి నవావతారాల్లో అండి బ్రహ్మచారిణి రెండవ అవతారం అని పురాణసారం అండి. పూర్వ జన్మల్లో నేను ఇది నిన్ననే చెప్పాను కదా, పార్వతీదేవి ఆ సతీదేవి కింద తనువు చాలించిన తర్వాత బ్రహ్మచారిణిగా ఆ హిమవంతునికి పుత్రికైన పార్వతి ఈ బ్రహ్మచారిణిగా మనం ఈ అమ్మవారినండి మోక్షప్రదాయినిగా మనం ఆ తీసుకోవాల్సి వస్తుందండి. అమ్మవారిని పూజించే వాళ్ళకండండి వైరాగ్య భావనలు చక్కగా అమ్మవారే కలుగచేస్తారంటండి. అందుకనే అమ్మవారిని పూజించే వాళ్ళు రెండవ రోజు కాబట్టి ఈ రోజు అమ్మవారు ఆ సాధకుల్ని స్వాధిష్టాన చక్రంలోకి ఆ ప్రవేశించడానికి సాధకులకి అవకాశం కల్పించి అమ్మవారు సహాయం చేస్తారంటండి. నిజానికి బ్రహ్మ అంటే ఏంటండి? బ్రహ్మ అనే మాటకు వేదం, తత్వం, తపస్సు అనే అనేక అర్థాలు ఉంటాయండి. తపోనిష్ట గరిష్టరాలైన బ్రహ్మచారిణి అమ్మవారండి నార వస్త్రాలు ధరించి ఈ అమ్మవారి రూప వైశిష్ట్యము జపమాల కమండలం అండి.
వారండి.
సాక్షాత్తు హిమవంతుడు అంటే రాజపుత్రిక, పర్వతరాజు పుత్రిక. కానీ ఈ రూపంలో మాత్రం అమ్మవారు మునిపుత్రికలాగా దర్శనమిస్తారండి. అమ్మ దగ్గర కూర్చుంటే ఎంత నిర్మలం, ప్రశాంతత, మనలోనే వైరాగ్య భావనలు అమ్మ జనింప చేశారా అన్నంత ఆ వైబ్రేషన్స్ ఇక్కడ మేము ఫీల్ అవ్వటం, ఆ అమ్మవారిని దర్శించుకున్న వాళ్ళకి కూడా ఆ భావనలన్నీ కలుగ చేయాలన్న ఉద్దేశంతో చూపిస్తున్నానండి. ఎప్పుడైనా సరే పూజ, జపం, ధ్యానం ఇవన్నీ మనం మన కోసం మనం చేసుకునేవి, మనం ఎగ్జిబిషన్స్ చేయకూడదు. కానీ దురదృష్టవశాత్తు రాధమ్మ కూడా ఇలా చూపిస్తుంది అంటే మరెంతో మంది అమ్మవారి భక్తులుగా మారాలని, వాళ్ళందరికీ నన్ను అమ్మ ఈ చూపించే భాగ్యం కలుగచేసి తన దగ్గరికి చేర్చుకునే మార్గంలో నాకు ఇది కూడా ఒక అవకాశంగా మారుతున్న ఉద్దేశంతో మాత్రమే నేను మీకు ఇవన్నీ తెలియచేస్తున్నానండి. స్థిర సంకల్పం, సాధన, ఏకాగ్రత, కష్టపడ్డం ఇటువంటివన్నీ మనకి బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించటం వలన మాత్రమే వస్తుందని చెప్పేసి మనకి పురాణాల ద్వారా తెలియజేయబడింది అండి. శరన్నవరాత్రులందు ఎవరైతే బ్రహ్మచారిణి దేవిని ఈ నిరంతరం పూజిస్తా ఉంటారో అటువంటికి అటువంటి వారికండి ఏ విధమైన ఆ భంగాలు కలవని, ఈ ఇహపరాలందు మోక్ష ప్రధానమైన మంచి కర్మలయందు ఆలోచన పెరుగుతుందండి అని పండితుల ద్వారా మనకి తెలియచేయబడిన విషయాలు నేను మీకు తెలియచేయడానికి ఎంతో సంతోషపడుతున్నానండి. ఇస్తున్న నా సిరిహాసిని ఆశీస్సులు మీ అందరి మీద కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము నుంచి సెలవు తీసుకుంటే మీరు.